Hello friends, welcome to ELIP property. Friends, మన బిహెచ్ఈఎల్ లొకేషన్కి నియర్ బైగా ఉన్న బీరంగూడ దగ్గర మనకు మెయిన్ టువర్డ్స్ అమీన్పూర్ వెళ్ళే మెయిన్ రోడ్ కనెక్టివిటీతో డెవలప్ చేసిన ఒక HMDA approved gated villa ప్రాజెక్ట్లో మన కంప్లీట్గా semi furnished interior wood work చేయించిన ఒక రీసేల్ డూప్లెక్స్ విల్లా అనేది సేల్కి వచ్చిందండి. ఆ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే బిహెచ్ఈఎల్ బీరంగూడ లొకేషన్లో మనకి ఇండిపెండెంట్ విల్లా కానీ లేదా గేటెడ్ కమ్యూనిటీ విల్లా ప్రాపర్టీ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. ఇది 45 ఎకర్స్ ల్యాండ్ ఏరియాలో 425 విల్లాస్ అండి ఈ కమ్యూనిటీలో కన్స్ట్రక్షన్ చేసింది. అండ్ మనకు సేల్కి వచ్చిన విల్లా యొక్క ఫ్రంట్ ఎలివేషన్ వచ్చేసి north facing and main entrance door మాత్రం మనకి east facing main entrance door అనేది ప్రొవైడ్ చేశారు. 150 Sq Yards land ఏరియాలో మనకు 1540 Sqft built area తోటి 3 BHK duplex villa portion అనేది కన్స్ట్రక్షన్ చేశారండి. అందులో మనకు semi furnished interior wood work చేయించారు. కంప్లీట్గా మనకు ఫాల్ సీలింగ్ అనేది విల్లా మొత్తం అవైలబుల్ ఉంది. అండ్ ప్రాపర్టీ కండిషన్ అయితే మీకు ఫ్లోర్ ప్లాన్ క్లియర్గా ఈ వీడియోలో కవర్ చేస్తున్నాను. సింగిల్ కార్ పార్కింగ్ స్పేస్ అనేది గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారు. అండ్ మెయిన్ ఎంట్రన్స్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే మనకు living area, dining space, open kitchen, పూజా గది, guest bedroom with attached washroom అనేది గ్రౌండ్ లెవెల్లో ప్రొవైడ్ చేశారండి. మనకు villa inside natural ventilation and light అనేది మీకు 100% ఏరియా కవర్ అవుతుంది. కమ్యూనిటీ పరంగా చూసుకుంటే మాకు Clubhouse అమ్యూనిటీస్ ఉన్నాయండి. అండ్ కమ్యూనిటీకి సంబంధించిన అమ్యూనిటీస్ వైజ్గా చూసుకుంటే gym facility, club house, swimming pool, volleyball court, shuttle court, tennis court, walking track, cricket net practice net and 4 big children play ఏరియాకి సంబంధించిన పార్క్స్, ల్యాండ్స్కేపింగ్ గార్డెన్ అనేది కమ్యూనిటీలో ప్రొవైడ్ చేశారు. అండ్ HMDA అప్రూవల్తో డెవలప్ చేసిన ప్రాజెక్ట్ కాబట్టి ఈ విల్లా ప్రాపర్టీని పర్చేస్ చేసుకోవడానికి మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. అండ్ మీరు ఇప్పుడు వీడియోలో విల్లా ఇన్సైడ్ ఏదైతే అప్లయన్సెస్ చూస్తున్నారో ఇవన్నీ ఇంక్లూడ్ చేసే ప్రైస్ అనేది కోట్ చేస్తున్నారండి. వాటికి సంబంధించిన కంప్లీట్ లిస్ట్ అనేది మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. And direct owner contact details మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తానండి. అండ్ మనకు ఒకవేళ మీకు మొబైల్ నెంబర్ not రీచబుల్గా ఉంటే మీరు వాట్సాప్ ద్వారా కూడా మీరు కాంటాక్ట్ అవ్వచ్చు ప్రాపర్టీ ఓనర్ని. అండ్ ఈ 3 BHK విల్లాలో 3 బెడ్రూమ్స్కి 3 అటాచ్డ్ వాష్రూమ్స్ ఉన్నాయండి. మోస్ట్లీ అన్ని వాష్రూమ్స్ అన్ని మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. అండ్ బెడ్రూమ్ సైజ్ మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. గ్రౌండ్ ఫ్లోర్ సంబంధించిన గెస్ట్ బెడ్రూమ్లో మనకు స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారు. 2 సైడ్ మనకు విండో అనేది ప్రొవైడ్ చేశారండి. గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన ఫ్లోర్ ప్లాన్ అయితే మీకు 100% ఏరియా కవర్ చేశాను. అండ్ నెక్స్ట్ మీకు ఫస్ట్ ఫ్లోర్లో ఉన్న 2 బెడ్రూమ్స్ కవర్ చేస్తాను. వీడియోలో కంటిన్యూ అవుతుందండి. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే ఒక లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. అండ్ రెగ్యులర్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మేము రెగ్యులర్గా షేర్ చేస్తాను. అండ్ స్టేర్స్ మొత్తం గ్రానైట్ ఫ్లోరింగ్ ఇచ్చారండి.
అండ్ మనకి చూడండి, ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో మన కామన్ లివింగ్ ఏరియా ఉంది. మొత్తం స్పేస్ అంతా మనకు కంప్లీట్గా ఫాల్ సీలింగ్ అనేది చేయించారు. ఫస్ట్ ఫ్లోర్ ఏరియాలో children bedroom with attached washroom, master bedroom with attached washroom, common living area and terrace balcony space అండి ఫ్లోర్ ప్లాన్ ప్రకారం ప్రొవైడ్ చేసింది. అండ్ మీకు ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ అనేది కవర్ చేస్తున్నాను. చిల్డ్రన్ బెడ్రూమ్కి మనకు 2 విండోస్ ప్రొవైడ్ చేశారు. వార్డ్రోబ్ సంబంధించి స్టోరేజ్ స్పేస్ అవైలబుల్ ఉంది. బెడ్రూమ్ సైజ్ అనేది మీకు వీడియోలో కవర్ చేస్తున్నాను. అండ్ చిల్డ్రన్ బెడ్రూమ్కి సంబంధించిన అటాచ్డ్ వాష్రూమ్ అండి. ఇది కూడా మనకు వెస్టర్న్ ఆప్షన్ ప్రొవైడ్ చేశారు. వాష్రూమ్ ఏరియా అయితే స్పేషియస్గానే ప్రొవైడ్ చేశారు. ఇది బెడ్రూమ్ సైజ్ అనేది మనకు డ్రెస్సింగ్ యూనిట్ కూడా ప్రొవైడ్ చేశారు. బేసిక్ ఇంటీరియర్ వుడ్ వర్క్ ఉందండి కంప్లీట్గా. అండ్ నెక్స్ట్ మీకు మాస్టర్ బెడ్రూమ్ కవర్ చేస్తాను, వీడియోలో కంటిన్యూ అవుతానండి. మాస్టర్ బెడ్రూమ్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. టూ సైడ్ మనకు విండో ప్రొవైడ్ చేశారు. స్ప్లిట్ ఏసీ యూనిట్ అవైలబుల్ ఉంది. అండ్ వాష్రూమ్స్ అన్నింటిలో మన గీజర్ ఫెసిలిటీ అనేది ప్రొవైడ్ చేశారండి. ఇదంతా ఇంక్లూడ్ చేస్తే ప్రైస్ కోట్ చేస్తున్నారు. అండ్ ప్రతి బెడ్రూమ్లో మనకి ఏదైతే స్ప్లిట్ ఏసీ యూనిట్ ప్రొవైడ్ చేశారో అది మొత్తం మనకు 1.5 టన్ అండి ప్రొవైడ్ చేసింది. ఆల్మోస్ట్ మీకు డీటెయిల్స్ వైజ్గా మీకు 100% ఇన్ఫర్మేషన్ అయితే మీకు ఈ వీడియోలో క్లియర్గా కవర్ చేశానండి. డీటెయిల్స్ పరంగా ఏదైనా ఇన్ఫర్మేషన్ మిస్ అయితే మీకు డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. Beeramguda నుంచి టువర్డ్స్ అమీన్పూర్ వెళ్ళే మెయిన్ రోడ్కి కనెక్టెడ్గా ఈ కమ్యూనిటీ లొకేట్ అయి ఉందండి. కంప్లీట్గా టెర్రస్ ఏరియాకి మెటల్ గ్రిల్స్ తోటి స్టేర్స్ ప్రొవైడ్ చేశారు. ఈ టెర్రస్ బాల్కనీ స్పేస్ అనేది మీకు ఇప్పుడు వీడియోలో కవర్ చేస్తున్నాను. అప్రోచ్ రోడ్ అనేది మనకు 40 feet CC road connectivity ఉందని. ఇంటర్నల్ రోడ్స్ వచ్చేసి కమ్యూనిటీ మొత్తం మనకు 45 ఎకర్స్లో డెవలప్ చేశారు. అండ్ టోటల్ కమ్యూనిటీలో మనకు 425 villas ఉంటాయి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.